Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాసం పథకంపై చాలా మందికి చాలా రకాల అనుమానాలున్నాయి. ఈ పథకం ఎవరు అప్లై చేసుకోవచ్చు? ఈ పథకంలో అసలు సబ్సిడీ ఎంత? ఏ వ్యాపారానికి ఎంతవరకు రుణం వస్తుంది? ప్రత్యేకమైన షరతులు ఏమైనా ఉన్నాయా? అసలు అప్లై చేయాలంటే ఖచ్చితంగా మీ సేవా సెంటర్ కి వెళ్లాల్సిందేనా, లేక మనం ఇంటి వద్ద నుండి అప్లై చేసుకోవచ్చునా? ఇలాంటి అన్ని ప్రశ్నలకు, సందేహాలకు సమాధానం ఈ వీడియో కాబట్టి మున్ముందు ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఫోర్టీ సిక్స్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అలానే మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం మర్చిపోవద్దు. సరే, మనం పాయింట్కి వచ్చేద్దాం. రాజీవ్ యువవికాసం అనే పథకాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల నిరుద్యోగ యువతకు ప్రత్యేక స్వయం ఉపాధి కొరకు ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా ఆరు వేల కోట్ల బడ్జెట్ ని కేటాయించారు. ఐదు లక్షల మంది యువతకు ప్రయోజనం చేకూరుతుందని అంచనా. ఈ పథకాన్ని ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు గడువు మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఎంపిక చేసిన అభ్యర్థులకు జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ నిర్మాణ దినోత్సవం రోజున నిధులు అందిస్తారు. ఈ పథకాన్ని ఆన్లైన్లో అప్లై చేసుకోవటానికి కావలసినవి ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, ఆదాయ సర్టిఫికెట్, కులం సర్టిఫికెట్, ఒక passport size photo, PAN card, Rajiv Yuva Vikasam పథకానికి సంబంధించిన website link ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరిగింది. Website address T G O B M M S N E W dot C G G dot G O V dot I N అంటే Telangana online beneficiary management and monitoring system, తెలుగులో ఆన్లైన్ లబ్ధిదారుల నిర్వహణ మరియు పర్యవేక్షణ వ్యవస్థ అని అర్థం. ఈ వెబ్సైట్ లాగిన్ అయిన తర్వాత రాజీవ్ యువ వికాసం స్క్రీన్ డిస్ప్లే అవుతుంది. దాని కిందనే క్లిక్ here అని అప్లికేషన్ న్యూ అనే ఆప్షన్ ఇక్కడ హైలైట్ అవుతూ కనిపిస్తుంది. క్లిక్ చేయగానే అప్లికేషన్కి వెళుతుంది. వెళ్ళగానే ఏడు బాక్సుల్లో ఆప్షన్స్ షో అవుతాయి. మొదట ఎస్సీ కార్పొరేషన్, రెండవది ఎస్టీ కార్పొరేషన్, మూడవది బీసీ కార్పొరేషన్, నాలుగవది ఎంబీసీ అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్, అత్యంత వెనుకబడిన తరగతులకు చెందినవారు అని అర్థం. ఐదవది బీసీ ఫెడరేషన్, ఆరవది మైనార్టీ, ఏడవది క్రిస్టియన్ మైనార్టీ అనే ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో ఎగ్జాంపుల్ బీసీ కార్పొరేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇందులోకి వెళ్ళగానే మొదటగా ఆధార్ ప్రకారం దరఖాస్తుదారుని పేరు అని అడుగుతుంది. పేరు ఎంటర్ చేయాలి. తర్వాత ఆధార్ కార్డ్ నంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నంబర్ ఎంటర్ చేయగానే రేషన్ కార్డ్ నెంబర్ ఆటోమేటిక్ గా షో అవుతుంది. ఒకవేళ తెల్ల రేషన్ కార్డు లేనట్లయితే ముందుకు వెళ్ళలేము, వారికి ఈ పథకం వర్తించదు.
తర్వాత లబ్ధిదారుని రకం, ఆర్థిక సహాయం రకం దగ్గర బ్యాంక్ లింక్ స్కీమ్స్ అనే ఆప్షన్ని సెట్ చేసుకోవాలి. తర్వాత మీరు ఏ సెక్టార్లో రుణం పొందాలనుకుంటున్నారో సెలెక్ట్ చేసుకోవాలి. మీరు సెలెక్ట్ చేసుకున్న స్కీమ్ను బట్టి ఆ స్కీమ్ యొక్క minimum unit cost, maximum unit cost ఆటోమేటిక్గా షో అవుతుంది. తర్వాత కింద గో అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. తర్వాత పేజీకి వెళుతుంది. వెళ్ళగానే ప్రాంతం వివరాలు, జిల్లా, మండలం, గ్రామ వివరాలు సెలెక్ట్ చేయాలి. మీ బిజినెస్ యూనిట్ కి కావలసిన యూనిట్ విలువల్ని ఎంటర్ చేయాలి. వెంటనే మీకు సబ్సిడీ ఎంత వస్తుంది, బ్యాంక్లో రుణం ఎంత అని వెంటనే చూపిస్తుంది. తర్వాత మీరు ఎంచుకున్న ప్రాంతాన్ని బట్టి రుణం పొందాలనుకున్న బ్యాంకును సెలెక్ట్ చేసుకోగానే రుణం అందించే బ్రాంచీలను చూపుతుంది. మీకు సౌకర్యవంతమైన బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత లబ్ధిదారుల తండ్రి లేదా భర్త వివరాలు ఎంటర్ చేయాలి. అంగవైకల్యం ఉంటే ఎస్ అని, లేకుంటే నో అని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత స్త్రీ అయితే స్త్రీ అని, పురుషుడైతే పురుషుడని సెట్ చేసుకోవాలి. తర్వాత మీ ప్రాంతం గ్రామీణ ప్రాంతమా లేక పట్టణ ప్రాంతమా అని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కులం సెలెక్ట్ చేసుకుని పక్కనే మీ సేవ ద్వారా పొందిన కులం సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయగానే పేరు ఆటోమేటిక్ గా సర్టిఫికేట్ ప్రకారం చూపిస్తుంది. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయగానే పుట్టిన తేదీ మరియు ఆదాయ వివరాలు ఆటోమేటిక్ గా షో అవుతాయి. తర్వాత మొబైల్ నంబర్, ఇంటి నంబర్, చిరునామా వివరాలు ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఫిఫ్టీ కేబీలకు తగ్గకుండా ఐదు వందల కేబీకి దాటకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. పాన్ కార్డ్ అనేది ఆప్షనల్ గా ఉంటే అప్లోడ్ చేయాలి. సెల్ఫ్ డిక్లరేషన్ పై టిక్ చేసిన తర్వాత ప్రివ్యూపై క్లిక్ చేస్తే మనం ఫిల్ చేసిన అప్లికేషన్ వివరాలు మొత్తం చూపుతుంది. మొత్తం అప్లికేషన్ సరిచూసుకుని కన్ఫర్మ్ చేస్తే పీడిఎఫ్ డౌన్లోడ్ అవుతుంది. మీ అప్లికేషన్ పూర్తవుతుంది. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాము. కావున మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.